నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Ycp అధినేత జగన్మోహన్ రెడ్డి రెంటపాళ్ల పర్యటన ఆంక్షలు, అడ్డంకులతో ముందుకు సాగింది. తాడేపల్లి నుండి బయలుదేరి ఏటుకూరు బైపాస్, కేవీపీ కాలనీ, చుట్టుకుంట మీదుగా నల్లపాడు రోడ్డు మార్గంలో జగన్ రెంటపాళ్ల చేరుకున్నారు. తమ అభిమాన నాయకుడిని చూసేందుకు ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు. ఈ పర్యటనలో కారు ఢీకొట్టి ఒకరు తోపులాటలో మరొకరు మృతి చెందారు. జగన్ కాన్వాయ్లోని వాహనం ఢీకొని వ్యక్తి మృతి చెందిన ఘటనపై ఎస్పీ సతీష్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. తమ వద్ద మూడు వాహనాలకు మాత్రమే అనుమతులు తీసుకున్నారని, కాన్వాయ్లో ముప్పైకి మించి వాహనాలున్నాయని అన్నారు. కాన్వాయ్పై పూలజల్లే క్రమంలో సింగయ్య కింద పడడంతో కారు అతన్ని ఢీకొట్టిందన్నారు. వాహనాలు ఆగకుండా వెళ్లిపోయాయని, డ్యూటీలో ఉన్న పోలీస్ సింగయ్యను ఆసుపత్రిలో చేర్పించగా అక్కడ మృతి చెందినట్లు చెప్పారు. Guntur రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠితో కలిసి బుధవారం తన కార్యాలయంలో ఎస్పీ మాట్లాడారు.
అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. సో మనకి ఇప్పుడు ఆ, ఇక్కడ ఏటుకూరు ఆ, రోడ్డు మన ఆ, ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర ఆ, ఒక యాక్సిడెంట్ జరిగింది. ఎక్స్సీఎం గారు కాన్వాయ్ వెళ్తున్నప్పుడు దాని ముందు ఆ advance vehicle Tata Safari A P two six C E triple zero one అది ఒక ఫిఫ్టీ మీటర్స్ అడ్వాన్స్గా వెళ్తాయి. ఆ వెహికల్ తగిలి మన చెల్లి సింగయ్య అని చెప్పేసి ప్లంబరింగ్ వర్క్ చేస్తుంటారు, వెంగళాయపాలెం నల్లపాడు లిమిట్స్లో ఉన్న వ్యక్తి ఇంజురీ అయ్యారు. అక్కడ ఇంజురీ అయిన తర్వాత కూడా అక్కడ ఏమీ వెహికల్స్ ఆగకుండా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మన ఆ, పోలీస్ ఏఎస్ఐ రాజశేఖర్ అక్కడ ఎవరు హైవే పెట్రోల్ చేస్తారో వాళ్ళు వాళ్ళు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అడ్మిట్ చేయడం జరిగింది. అడ్మిట్ చేసినప్పుడే బ్రాట్ డెడ్ అని చెప్పారు. సో ఇప్పుడు బేస్డ్ ఆన్ మెరిట్స్ మనం వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినది బట్టి మనం కేసు కూడా రిజిస్టర్ చేస్తాము. ఆ, దీంట్లో ఏంటంటే మనకి పర్మిషన్ ఇచ్చిన వరకు కాన్వాయ్ ప్లస్ త్రీ వెహికల్స్ అని చెప్పి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాకపోయినా అన్కంట్రోలబుల్గా అనదర్ ఒక thirty thirty five vehicles extra add అవ్వడం, తర్వాత ఎండ్ రూట్లో వస్తున్నప్పుడు ఆ, ఈ వ్యక్తికి కూడా తగిలి చనిపోవడం అనేది చాలా దురదృష్టం అనేది. దీనిపైన బే- మన కఠిన చర్యలు తీసుకుంటాం. మన కాన్వాయ్ వస్తుండగా ముందు ఫిఫ్టీన్ మీటర్స్లో ఫిఫ్టీ మీటర్స్లో అడ్వాన్స్ వెహికల్ వచ్చాయి. Tata Safari white colour A P twenty six C E triple zero one. ఆ వెహికల్ రాగా క్రౌడ్ ఉండగా ఈ వ్యక్తి ఏంటంటే దానిపైన ఆ పువ్వులు జల్లడానికి వచ్చేసి పడిపోయారు. పడిపోయిన తర్వాత కారు కూడా పైన ఎక్కింది, షోల్డర్లో ఎక్కింది. సో ఇమీడియట్గా వాళ్ళు కానీ అన్అంటెండెడ్గా ఉండిపోయారు, ఎవరు కూడా చూసుకోవట్లేదు, పక్కన పెట్టారు. తర్వాత మనమే హైవే పెట్రోల్ ద్వారా జీజీహెచ్కి తీసుకుని వచ్చాము. సో వచ్చినప్పుడే బ్రాడ్ డెడ్.
సార్, దాని ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు సార్. అది పడ్డప్పుడు ఎవరైనా చూసిన వాళ్ళు ఎవరైనా
యా, ఇప్పుడు మనం ఇన్వెస్టిగేషన్లో తీసుకుని వస్తాము అదని.
అంటే యాక్చువల్గా అక్కడ జరిగినప్పుడు ఆ సిచ్యువేషన్ నేను ఉన్నాను సార్ అక్కడ.
ఇది
కానీ కాన్వాయ్ ముందు కాదు సార్, కాన్వాయ్ వెనక వెహికల్ ఎక్కింది.
ఇప్పుడు సార్ దగ్గర ఉన్న ప్రైమరీ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేశాను. ఇంకా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కూడా వస్తాయి. ఫర్దర్గా కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తారు. ఇన్వెస్టిగేషన్ పరంగా అది డీటెయిల్ మనం ఇస్తాము. అది మనం
కేసు ఎవరెవరి మీద పెడతారు? కేసు ఎవరెవరి మీద పెడతారు?
కంప్లైంట్ ఒకసారి వచ్చిన తర్వాత దాన్ని మన ఇన్వెస్టిగేషన్ పరంగా మనం చూసి చేస్తాము.
Guntur జిల్లా పరిషత్ కార్యాలయంలో బుధవారం మహిళా జనసున్యాయ్ కార్యక్రమం జరిగింది. మహిళా జాతీయ కమిషన్ సభ్యురాలు డాక్టర్ అర్చన మంజూదర్ ఈ కార్యక్రమంలో పాల్గొని మహిళల సమస్యలను తెలుసుకుని అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ, జిల్లా పరిషత్ చైర్పర్సన్ క్రిస్టీనా పాల్గొని మంజూదర్కి ఘనంగా స్వాగతం పలికి సత్కరించారు. ప్రముఖ వ్యాపారవేత్తలు జటావతు రాంబాబు నాయక్, మర్రి వెంకట సత్యనారాయణకి డాక్టరేట్లు లభించాయి. ఇటీవల గోవాలో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వారికి డాక్టరేట్ను ప్రదానం చేసింది. ఈ సందర్భంగా Guntur అరండలపేటలోని సువర్ణ కుటీర్ కార్యాలయంలో పలువురు ప్రముఖులు రాంబాబు నాయక్, సత్యనారాయణను ప్రత్యేకంగా సత్కరించి అభినందించారు. ఈ వివరాలను రాంబాబు నాయక్, సత్యనారాయణ మీడియాకు వెల్లడించారు. గత ఐదేళ్ల నుంచి రాంబాబు నాయక్ ఫౌండేషన్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు చెప్పారు. ప్రత్యేకంగా పేదల విద్యాభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని వారు వెల్లడించారు. డాక్టరేట్ స్ఫూర్తితో మరింతగా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని పేర్కొన్నారు. పేదల విద్యాభివృద్ధికి కృషి చేస్తున్న రాంబాబు నాయక్, సత్యనారాయణ అందరికీ ఆదర్శమని దిలీప్, బాలు నాయక్, నరేష్ తదితర ప్రముఖులు తెలిపారు.
మరి ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను గత ఐదు సంవత్సరాల నుంచి రాంబాబు నాయక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద పిల్లలకి చదివించటం కానీ, వాళ్ళకి నిత్యావసర వస్తువుల విషయంలో కానీ, తండాలలో ఎస్పెషల్లీ తండాలలో బాగా రూరల్ విలేజెస్ మాచర్ల, బొల్లాపల్లి మండలం, వినుకొండ ఆ నియోజకవర్గాల్లో కొంచెం బలహీనతగా ఉన్న పిల్లల్ని బాధ్యత తీసుకొని ప్రతి ఇయరు పదవ తరగతిలో అత్యధిక మార్కులు వచ్చిన తండా పిల్లల్ని అడాప్ట్ చేసుకొని వాళ్ళకి రాంబాబు నాయక్ ఫౌండేషన్ నుంచి ఆర్థిక సహాయం అందించడం కానీ, లేకపోతే రాంబాబు నాయక్ ఫౌండేషన్ నుంచి వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా, చదువు పరంగా వాళ్ళకి ఫీజుల విషయాల్లో సపోర్ట్ చేయటం కానీ, దానివలన దాంట్లో మనం బాగా చేయటం వలన మనకి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వాళ్ళు గౌరవించి, మరి ఐదు సంవత్సరాల నుంచి మనం చేస్తున్న ఈ సేవలను గౌరవించి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వాళ్ళు మనకి డాక్టరేట్ పద్నాలుగో తారీఖు డాక్టరేట్ ఇవ్వటం జరిగింది. ఆ సెలబ్రేషన్స్ గోవాలో చేశారు. మరి అన్ని దేశాల వాళ్ళు వచ్చారు. అన్ని దేశాల్లోంచి మరి నా పేరు కూడా ఉండటం నాకు చాలా గొప్పగా, చాలా చాలా ఆనందంగా ఉంది. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు నేను ఇంకా చేస్తూ, ఇంకా బడుగు బలహీన పర వర్గాల పిల్లల్ని బాధ్యత తీసుకొని నాకు చేతనైన విధంగా మదర్ తెరిసా గారు అంత చేయలేకపోయినా మదర్ తెరిసా గారిలో జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయినా మనం బాధ్యత తీసుకొని ఈ సమాజానికి దేవుడు నాకు రెండు చేతులు ఇచ్చినందుకు ఒక చేయి నాకు నేనుగా వాడుకొని రెండో చేయి సమాజానికి డొనేట్ చేయాలనే ఒక సంకల్పంతో నేను జీవితంలో ముందుకు వెళ్తున్నాను. దానికి తోడు దేవుని యొక్క సహాయ సహకారాలు కూడా నా మీద ఉన్నాయి. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ నేను నా జీవితంలో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నేను ఈ విధంగా చక్కటి సేవా కార్య సేవా కార్యక్రమాలు చేయటానికి మా నా వెన్నంట మా మార్కెటింగ్ బృందం, నా టీం చాలా బలంగా ఎప్పటికప్పుడు వాళ్ళు పరిశీలిస్తూ చాలా చక్కటి కార్యక్రమాలకు వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మరి నాలో ఈ రాంబాబు ఫౌండేషన్కి, రాంబాబు నాయక్ ఫౌండేషన్కి వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు వెళ్తున్నాం. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని తెలుసుకొని వచ్చి నాకు మరి ఇంటర్వ్యూ తీసుకుంటున్న మీడియా మిత్రులందరికీ కూడా నేను స్పెషల్ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you so much.
ఇలాంటి అవార్డు అనేది అంత ఈజీ అవార్డు అయితే కాదు. సో మెనీ మెంబర్స్ ఈ సమాజంలో చాలామంది చాలామంది ఇలాంటి వ్యక్తులు, మా company executive director Rambabu sir లాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అలాగే కంపెనీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయి ఉండి మా కంపెనీ ఎంప్లాయీస్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే కస్టమర్ ప్రాబ్లమ్స్ని కానీ వీటన్నిటిని సాల్వ్ చేస్తూ సమాజానికి ఏదో చేయాలనే ఆ భావంతో ఎప్పుడు వాళ్ళ గురించి ఎప్పుడు ఏదో రకంగా ఆలోచిస్తూ మా మా మీటింగ్స్ టైంలో కూడా వాళ్ళకి ఇలా హెల్ప్ చేయాలి, నా వంతు నేను చేస్తున్నా, మీ వంతు మీరు కూడా మీ చేయి మీకు మీ చేయికి ఎంత అయితే ఉందో అంతవరకు సపోర్ట్ చేయండి సమాజానికి అని ఎప్పుడు సమాజం గురించి ఆలోచించే వ్యక్తుల్లో మొదటి వ్యక్తి మా కంపెనీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రాంబాబు నాయక్ గారు. అలాగే చదువుకున్న టైం నుంచి ఎన్నో ఇబ్బందులు పడుతూ, నా అలాగా ఎవరు ఇబ్బంది పడకూడదు, నేను చదువుకున్నప్పుడు నన్ను ఎవరు ఐడెంటిఫై చేయలేదు, బట్ నా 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 ఏదైతే ఉంటున్న కాన్స్టిట్యూషన్ ఉందో ఆ కాన్స్టిట్యూషన్లో ఎవరైతే మెరుగ్గా చదువుకున్న పిల్లలు ఉన్నారో వాళ్ళకి, అంటే ఈ ఈ మధ్య కాలంలో ఎక్కువ సోషల్ మీడియాకు అంటే సోషల్ మీడియా అబ్జర్వ్ చేసింది, బట్ సార్ చదువుకున్న టైం నుంచి సార్ వాళ్ళ ఫ్రెండ్స్ కానివ్వండి, సార్ కొలీగ్స్ కానివ్వండి, హాస్టల్ ఫీజెస్ దగ్గర నుంచి వాళ్ళ వాళ్ళ ఇబ్బందులన్నింటినీ సార్ చూడడం అనేది నిజంగా చాలా రేరు. అలాగే ఈ మధ్యకాలంలో ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి రాంబాబు సార్ నాయక్ ఫౌండేషన్ అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి బిఫోరే సో మెనీ పీపుల్స్కి హెల్ప్ చేయడం అనేది జరిగింది. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా వాళ్ళు కొంచెం పబ్లిసిటీ చేయడం వల్ల తెలుస్తుంది తప్ప అంతకుముందు ఎంతో మందికి హెల్ప్ చేసిన వ్యక్తి మా కంపెనీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రాంబాబు గారు. అలాగే ఈ సమ్మిట్ ఏదైతే ఉందో ఈ కన్సర్ట్ అనేది గోవాలో కండక్ట్ చేయడం, ఇంటర్నేషనల్ పీపుల్స్ని ఫోకస్ చేయడం, ఇంటర్నేషనల్ స్పీకర్ పీపుల్స్ కూడా అక్కడికి అటెండ్ అవ్వడం అనేది it's not a joke. And moreover ఏంటంటే చాలా వరకు ఎంతో హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో అనుక్షణం ప్రతిరోజు ఆలోచించే వ్యక్తుల్లో మా కంపెనీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సార్. ఎలాంటి ఎలాంటి సహకారాలు లేకపోయినా తన వంతు ఓన్గా తను సంపాదించిన దాంట్లో ఎంతో కొంత సమాజం చేయాలన్న ఆలోచనలో ఎప్పుడూ ఉండడం అనేది నిజంగా చాలా గర్వించదగ్గ ఆలోచన. ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు మరింత మందికి హెల్ప్ చేయాలనే ఉద్దేశం సార్కి ఇంకా అనుక్షణం ఇలాగే సార్ ఉన్నంతకాలం ఇలాంటి హెల్ప్ చేయాలనేదే మా మా యొక్క ఉద్దేశం. ఎవరన్నా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ బాగోగులు తెలుసుకొని వాళ్ళ మన సర్కిల్లో, మన బంధువుల్లో, మన ఇంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనం ఐడెంటిఫై చేయలేం. బట్ మన ఊర్లో ఎవరికైనా అన్యాయం జరిగితే, ఏదైనా హాస్పిటల్ విషయంలో డాక్టర్స్ మిస్టేక్ వల్ల, లేకపోతే ఏదన్నా డాక్టర్స్ అంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే అక్కడికి వెళ్ళి ఇమీడియట్గా ఏదైతే వాళ్ళకి అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని ఆ అన్యాయాన్ని క్వశ్చన్ చేసి అక్కడ వాళ్ళకి సాల్వ్ చేయడం కానీ, ఏదన్నా మిస్క్యారేజ్, ఏదైనా మిస్ మిస్గా ఆపరేషన్ సర్జరీ ఇలా జరిగి ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరన్నా చనిపోతే వాళ్ళ గురించి వాళ్ళ తరఫున మాట్లాడి అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఇలా జరిగిందా అని చెప్పేసి కనుక్కొని, డాక్టర్ల నిర్లక్ష్యం అయితే వాళ్ళు ఒక ఎక్స్గ్రేషియా లాగా సార్ దగ్గరుండి ఒక పది నుంచి ఇరవై లక్షలు హాస్పిటల్ నుంచి కలెక్ట్ చేసి వాళ్ళకి సహాయం చేయమనేది చాలా గొప్ప విషయం. అంటే నా దాని ఇంటెన్షన్ ఏంటి అని అంటే డాక్టర్స్ని తప్పుపట్టడం అని కాదు. చాలామంది మేము పేరు ప్రఖ్యాతలు గాంచిన డాక్టర్లను చాలామంది వాళ్ళు పోర్ట్రేట్ చేసుకున్న టైంలో ఏదైతే విలేజ్ పీపుల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పాపం వాళ్ళ అడ్వర్టైజ్మెంట్కి అట్రాక్ట్ అయ్యి సో వాళ్ళు ఇబ్బంది పడి చాలా ప్రాణాలు నష్టపోయిన వాళ్ళని కూడా దగ్గరుండి వాళ్ళకి హెల్ప్ చేసి వాళ్ళకి ఎంతో న్యాయం చేసిన వ్యక్తి కంపెనీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రాంబాబు నాయక్ గారు. సో ఇలాంటి మరిన్ని కార్యక్రమం ప్రతి విషయంలో నా ప్రతి విషయంలో అన్యాయం జరిగితే నేను ఉంటాను అని చెప్పేసి చాలా వరకు సమాజం మీద ప్రేమ, తర్వాత నా వాళ్ళు నా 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 కోసం ఏదైతే కష్టప అంటే ఎలా ఉంటుందంటే ఏదన్నా హెల్ప్ చేయాలన్న ఆలోచన అనేది ప్రతి ఇన్సిడెంట్ నుంచి నేర్చుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. All the best.
నా పేరు సత్యనారాయణ, మర్రి వెంకట సత్యనారాయణ. ఈరోజు నాకు ఈ అకేషన్లో పాల్గొనడం చాలా గర్వంగా అనిపిస్తూ ఉంది. రియల్లీ ప్రౌడ్గా ఫీల్ అవుతా ఉన్నాను. ఎందుకు అని చెప్పేసి అంటే, గత టెన్ ఇయర్స్ నుంచి మన మమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నటువంటి డాక్టర్ అశోక్ కుమార్ గారు మాతో పరిచయం అయ్యి మాతో జర్నీ చేస్తూ కొంత అప్డేట్ చేస్తూ ఉంటే, మీరు డాక్టరేట్ పదవికి ఎందుకు మీరు పెట్టుకోకూడదు, మీరు ఇంత చిన్న స్టేజ్ నుంచి ఈ స్టేజ్ వరకు మీరు రాగలిగారు కాబట్టి మీరు దీనికి పెట్టుకోండి, ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా లాస్ట్ ఇయర్ మేము అప్లై చేసుకోవడం జరిగింది. ఈ వన్ ఇయర్ మా స్థితిగతులను అబ్జర్వ్ చేస్తున్నటువంటి తను కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి రెఫర్ చేశారు. వారు మమ్మల్ని గుర్తించి ఇలా మాకు డాక్టరేట్ ఇవ్వడం చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. అండ్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అండ్ రానున్న కాలంలో అద్భుతమైన సేవలు బిజినెస్ రంగంలో కానీ సేవా రంగంలో కానీ మా చేతనైన విధంగా సొసైటీకి హెల్ప్ చేస్తూ ముందుకు నడుస్తామని చెప్పేసి అని షూర్గా చెప్తా ఉన్నాను.
అండ్ ఈ ఈ విషయంగా మీడియా మిత్రులందరికీ కూడాను స్పెషల్ thanks. ప్రతి ఒక్కరు కూడాను మాకు బాగా సపోర్ట్ చేశారు. అండ్ గతంలో కూడా మాకు మంచి కవరేజ్ ఇచ్చారు మీరు. Thank you, thank you one and all. అలానే ఈ ఈ విధమైన స్థితిని మేము కలిగి ఉండటానికి మెయిన్గా నాకు దీంట్లో సహకరించినటువంటి మా మిత్రులు, మా కొలీగ్స్, అలానే మా కింద ఎంప్లాయీస్, ఇంకా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ మాకు సర్వీస్ ఇచ్చినటువంటి ఎంప్లాయీస్ కావచ్చు, అండ్ వాచ్మెన్స్ కావచ్చు, డ్రైవర్స్ కావచ్చు, ఆఫీస్ బాయ్స్ కావచ్చు, and top to bottom especially customers అన్ అందరి యొక్క బ్లెస్సింగ్స్ వల్ల ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నామని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాము.
customer దేవుళ్ళు.
Thank you ప్రతి ఒక్కరికి కూడాను, సహకరించిన ప్రతి ఒక్కరికి కూడాను. అండ్ రానున్న కాలంలో దీన్ని ఇంకా మెరుగ్గా, ఇంకా బెటర్గా ఏ విధంగా తీసుకెళ్లాలనే విషయం మీద మేము ఖచ్చితంగా ముందుకెళ్తామని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you, thank you one and all.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.